Hello everyone, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే కనుక ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఆర్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు WhatsApp చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. అండ్ రీడింగ్స్ అన్నీ ఛార్జబుల్ అని అమౌంట్ పే చేయాలి. అండ్ Reunion సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా మీరు కాల్ చేయొచ్చు అండ్ WhatsApp చేయొచ్చు. సో చూద్దాం ఈరోజు మీ రీడింగ్ ఏంటన్నది. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ఏం జరుగుతుంది అన్నది తెలుసుకుందాం. సారీ, నా వాయిస్ మీకు క్లియర్గా రాకపోతే, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, సో వాయిస్ రావట్లేదు ఇంతకు మించి. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది చూద్దాం అండ్ ప్రజెంట్లో ఏం జరుగుతుంది. Under the deck three of wands. So recent పాస్ట్లో ten of pentacles, four of wands and queen of swords. నేను క్వీన్ ఆఫ్ సోర్డ్స్ని ఒకసారి క్లారిఫై చేయాలి అనుకుంటున్నాను. యా, సో మీరిద్దరికీ ఒకరంటే ఒకరు చాలా ఇష్టం, స్టెబిలిటీ కావాలి మీ ఇద్దరికి రిలేషన్షిప్లో. బట్ రీసెంట్ పాస్ట్లో కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే ఉంది, ఎందుకంటే queen of swords with four of swords. So మీరిద్దరు హార్ష్గా మాట్లాడుకోవడం, ఒకరినొకరు మాటలతో హర్ట్ చేసుకోవడం అయితే జరిగింది. లేదా సైలెంట్ ట్రీట్మెంట్, ఒకరికొకరు సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చుకున్నారు రీసెంట్ పాస్ట్లో. అంటే ఒకరి బిహేవియర్ ఒకరు నచ్చక ఇంకొకరి నెంబర్ బ్లాక్ చేయడం, లేదా ఫోన్స్ లిఫ్ట్ చే లిఫ్ట్ చేయకపోవడం, లేదా టెక్స్ట్ మెసేజెస్కి రిప్లై ఇవ్వకపోవడం, సైలెంట్ వార్ అయితే జరిగింది. సో సైలెన్స్తో వేరే మనిషిని వేరే మనిషిని బాధ పెట్టడం అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ అయితే జరిగింది రీసెంట్ పాస్ట్లో. బట్ మీ ఇద్దరికి ఇష్టం, ఒకరంటే ఒకరు ఇష్టం, స్టెబిలిటీ కావాలి. బట్ మీ ఈగో ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తుంది రిలేషన్షిప్లో. సో రీసెంట్ పాస్ట్లో కూడా అదే జరిగింది. అండ్ ప్రజెంట్ వచ్చేసి eight of swords, two of wands and the lovers, the same energy.
లవర్స్, ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, are gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ gemini. ఒకరి గురించి ఒకరు చాలా చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. టూ ఆఫ్ వాండ్స్ అండ్ ఈ రిలేషన్షిప్లో ప్రోస్ అండ్ కాన్స్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే కమ్యూనికేషన్ బ్లాకేజ్. అండ్ మీరిద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ స్టక్ అయిపోతున్నారు. సో ఈ రిలేషన్షిప్ అయితే రైట్ now కొంచెం స్టక్ ఎనర్జీలో ఉంది. బట్ మీరిద్దరూ ప్రోగ్రెస్ అయితే కోరుకుంటున్నారు. Three of wands and knight of swords, yes communication కూడా చేయాలి అని ఆలోచించుకుంటున్నారు. సో మీ పర్సన్ అసలు మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అని చూద్దాం. వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు. సో మీ person current feelings and true intentions. Queen of wands, ఖచ్చితంగా తనకి మీరంటే చాలా ప్యాషన్, అట్రాక్షన్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. Ten of swords energy, maybe మీరు మాట్లాడుకోవడం లేదు చాలామంది. సో అందుకు మీ పర్సన్ అయితే ఇది తీసుకోలేకపోతున్నారు. చాలా స్ట్రబన్గా ఉన్నారు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. అండ్ the world, ఇక్కడ మీ ఇద్దరి మధ్య సేమ్ సైకిల్ రిపీట్ అవుతుంది. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో కూడా ఉండుండొచ్చు, కానీ మీ పర్సన్ మీ మీద స్పై చేస్తున్నారు ఆన్లైన్లో, లేదా మీరిద్దరు ఒకే ఏరియాలో ఉండుంటే కనుక తను మిమ్మల్ని ఫాలో చేయడం, మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి ఫూల్, జడ్జ్మెంట్ అండ్ టవర్. తను ఈ రిలేషన్షిప్ గురించి ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నారు. సో ఏదైతే కమ్యూనికేషన్ గ్యాప్ ఉందో అదైతే తను తీసుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా టవర్, నెగిటివ్గా అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ ఇది ఈ సిచ్యువేషన్ అయితే క్రాస్ చేయాలి అనుకుంటున్నారు, కానీ తనకి చాలా కష్టంగా ఉంది. అండ్ the pool ఏంటంటే న్యూ బిగినింగ్స్. ఓకే, ఇదంతా క్లోజ్ చేసి మళ్ళీ మా ఇద్దరి మధ్య ఒక న్యూ బిగినింగ్ జరగాలి అని ఆలోచించుకుంటున్నారు. ఎస్, వరల్డ్ ఏంటంటే ఒక సైకిల్ ఎండ్ చేసి ఒక న్యూ సైకిల్ అయితే కావాలి అని మీ మీ పర్సన్ ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే స్టెబిలిటీ. సో మీ పర్సన్ ఖచ్చితంగా చాలా లాజికల్గా కూడా థింక్ చేస్తున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కోసం కూడా ఆలోచిస్తున్నారు. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంది, WhatsApp చేయండి, ఆర్ కాల్ కూడా చేయొచ్చు. And readings are chargeable, so amount అయితే పే చేయాలి. సో మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మీరు మీ ఎనర్జీలో ఉండాలి అని అనుకుంటున్నారు. లైక్ ఏంటంటే కామ్గా, గ్రౌండెడ్గా. మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని మీ కంట్రోల్ ఉంచుకోవాలని ట్రై చేస్తున్నారు. అండ్ మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకూడదు అని ఆలోచిస్తున్నారు. Four of pentacles and two of swords. Yes, ఎంత ట్రై చేస్తున్నా మీరు ఒక నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఫీలింగ్స్ని యాక్సెప్ట్ చేసి దాని నుంచి మూవ్ ఆన్ అవడం ఒక ఎత్తు అయితే, మీరు ఫీలింగ్స్ని సప్రెస్ చేయడం ఒక ఎత్తు. సో మీరు ఇక్కడ సప్రెస్ చేస్తున్నారా లేదా రియాలిటీని యాక్సెప్ట్ చేసి హీల్ అయి మూవ్ అవుతున్నారా అనేది మీరు ఆలోచించుకోవాలి. బట్ మీకు కూడా ఇక్కడ ప్యాషన్ అయితే ఉంది, మీరు మీ పర్సన్కి అట్రాక్ట్ అయి ఉన్నారు. బట్ మీరు ఏంటంటే మీ ఫీలింగ్స్ని ఏమీ ఎక్స్ప్రెస్ చేయకూడదు, చాలా కంట్రోల్గా ఉండాలి అని ఆలోచించుకుంటున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం.
So మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్, తను మిమ్మల్ని మిస్ అవుతారు. Five of Pentacles, King of Pentacles and Queen of Wands. Yes, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. ఒకవేళ మీరు ఆన్సర్ చేస్తే ఓకే, లేకపోతే కనుక తను కూడా కొంచెం సైలెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సైలెంట్ అవ్వడం అంటే వదిలేయడం కాదు, మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కమ్యూనికేట్ చేస్తారు. బట్ తనైతే రిలేషన్షిప్ వదలకూడదు ఎట్టి పరిస్థితుల్లో అని డిసైడ్ అయ్యారు. మీ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా దాన్ని ఫిక్స్ చేయడానికి అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎస్, ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం. యా, సమ్ ఇష్యూస్ అయితే మీ ఇద్దరి మధ్య ఉన్నాయి. అండ్ బట్ మీ పర్సన్కి అయితే సక్సెస్ కావాలి రిలేషన్షిప్లో. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. మీ రిలేషన్లో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Nine of Swords, overthinking, Four of Cups, missing each other, and Six of Pentacles, passion. So నేను ఒకసారి క్లారిఫై చేస్తాను అవుట్కమ్ని. సో మీరు ఇక్కడ ఇద్దరు చాలా ఒబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు. మీరు సెపరేషన్లో ఉన్నా లేకపోయినా మీ ఇద్దరి మధ్య ఒక బాండ్ ఎప్పుడు ఫీల్ అవుతూనే ఉంటారు. ఎస్పెషల్లీ సెపరేషన్లో ఉన్నా సరే మీరు సెపరేషన్లో ఉన్నట్టు మీకు అనిపించదు, ఎందుకంటే చాలా అబ్సెసివ్ ఎనర్జీ ఉంది ఇక్కడ. At the same time Two of Cups అంటే సోల్మేట్ కనెక్షన్ అనమాట. సో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఒక యూనిక్ బాండ్ అయితే ఉంది. సో నియర్ ఫ్యూచర్లో కొంచెం separation, like missing each other energy అయితే ఉంది. ఎందుకంటే ఇంకా కొంతమందికి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది కంటిన్యూ అవుతుంది కొంచెం టైం వరకు. బట్ ఈ టైంలో మీరు చాలా రియలైజ్ అవుతారు, ఒకరి గురించి ఒకరు డీప్గా థింక్ చేస్తారు. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ ఏంటంటే yes, long distance relationship, progress గురించి ఆలోచిస్తారు. సో ఈ గ్యాప్ అన్నది నా వరకు మంచిదే, ఎందుకంటే ఈ గ్యాప్లో మీరు ఒకరి వాల్యూ ఒకరు తెలుసుకుంటారు. సో ఖచ్చితంగా అదే జరుగుతుంది, ఎందుకంటే ఒకరి గురించి ఒకరు ఎక్కువ ఆలోచిస్తారు. ఎందుకంటే ఇందులో ఈ రిలేషన్లో ఒక పర్సన్ ఇంకో పర్సన్ గ్రాంటెడ్గా తీసుకున్నారు. సో ఇప్పుడు అది లేదు, ఇంకొక పర్సన్ అవైలబుల్గా లేరు. సో ఖచ్చితంగా సమ్ చేంజెస్ అయితే ఇద్దరిలో జరుగుతాయి. బట్ ఇక్కడ అయితే చాలా స్ట్రాంగ్ కనెక్షన్ అయితే ఉంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయ్యి ఉండొచ్చు. Knight of Swords and the deck. So ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం.
ఎస్, మీరు మీ వర్క్ లైఫ్ని, హోమ్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అండ్ లాజికల్గా థింక్ చేయండి, ఎప్పుడు ఎమోషనల్గానే కాదు. Logical thinking is very very important, universe అదే చెప్తుంది. అండ్ జస్టిస్, ఎస్, ఖచ్చితంగా మీరు ఏదైనా కోర్టు విషయంలో కానీ ఏదైనా ఇన్వాల్వ్ అయితే మీరే సక్సెస్ సాధించే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ మేజర్ విష్ ఫుల్ఫిల్మెంట్, మీకు ఈ రిలేషనే కావాలి అని అనుకుంటే, ఈ రిలేషనే మీకు సర్వస్వం అనుకుంటే ఖచ్చితంగా మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. But patience is the key ఇక్కడ. అండ్ జస్టిస్ ఏంటంటే చాలా పేషెన్సీతో ఉండాలి, బట్ మీకే సక్సెస్ అయితే వస్తుంది ఇక్కడ. సెకండ్ ఛాన్స్ అండ్ కమ్యూనికేషన్, ఏదైతే మీరు వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ వెరీ సూన్ అయితే మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. సో ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకున్నప్పుడు మీరు ఎలా రెస్పాండ్ అవుతారు అనే దాని మీద మీ నెక్స్ట్ లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం, మెసేజెస్ ఏంటో చూద్దాం. ట్రస్ట్ ఇష్యూస్, మీ ఇద్దరి మధ్య కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు. I need some space now, మీ ఇద్దరిలో ఒకరు స్పేస్ కావాలి అని అనుకుంటున్నారు. సెపరేషన్, ఎస్ రైట్ now మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు. And I'm feeling sad without you. So ఖచ్చితంగా మీ పర్సన్ మీరు లేకుండా చాలా సాడ్ ఫీల్ అయితే అవుతున్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ కావాలంటే కాల్ చేయొచ్చు, డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. అలాగే రెమెడీస్, Reunion సంబంధించిన రెమెడీస్, మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం WhatsApp చేయొచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.